महबूबा, मैं तेरी महबूबा।
హాయ్, హలో ఫ్రెండ్స్, ఇప్పుడే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాం కదా. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాము మా ఫ్రెండ్ నేనైతే. సో ఇంకా టిఫిన్ వచ్చేసి ఫ్రెండ్ది అయితే బోండా, నాదేమో దోశ అనమాట. ఇంకా ఇద్దరం కూడా కలిసి అయితే తింటున్నాము. సో ఇంకా దీని తర్వాత తిన్న తర్వాత ఎండుమిరపకాయలు, సారీ, లడ్డు మిరపకాయలు అయితే తెచ్చాను కదా, ఇంకా అవి కూడా పచ్చడి పెట్టాలి. పండు మిర్చి తీసుకొచ్చాను కదా, అవి అయితే పచ్చడి పెట్టాలి. సో ఇంకా అది కూడా తీస్తాను. సో కంటిన్యూ అవుతుంది చూడండి. వీళ్ళది నాది ఒకటేసారి అవుతుంది బోళ్ళు.
ఇవాళ లేవు, కొన్నే ఉన్నాయి నాకు బోళ్ళు.
టైం ఎంతదా?
11.
10:30. లత, నేను బోళ్ళు మూడు సార్లు తోమినా తెలుసా? నైట్ తోమినాక కూడా మళ్ళీ అయినాయి నైటే. సో ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా ఈ పండు మిర్చి ఉన్నాయి కదా, ఇవైతే వెనకాల తోకలు అయితే తీసేసాను. ఇంక ఇవి ఇప్పుడైతే చిన్న చిన్న కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ఇంకా మెత్తగా మిక్సీ పట్టాలి. ఉప్పు, అలాగే ఇంకా జీలకర్ర, ఇంకా వెల్లుల్లి వేసి అయితే మిక్సీ పట్టాలి. అంటే నేను గ్రైండర్కి ఇస్తేనేమో వెనకాల తొడిమెలు తీసేసి గ్రైండర్కి ఇవ్వచ్చు, కానీ నేను ఇంక ఇంట్లోనే మిక్సీ చేద్దామని చెప్పేసి ఇంకా మిక్సీ పట్టడం కోసం అంటే ఈజీగా ఉంటుందని ఇవైతే నాలుగు ముక్కలుగా కట్ చేసి ఇంకా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేస్తే మనకి ఈజీగా గ్రైండర్ అవుతుంది. అందుకోసమే ఇంకా ఈ తొడిమెలు అయితే తీసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కట్ చేసుకుంటాను. ఇవన్నీ కట్ చేసిన తర్వాత ఇంకా వెల్లుల్లి తీయాలి. వెల్లుల్లి అయితే నైట్ తీసుకొచ్చాం కదా, ఇంకా అవైతే తీయాలన్నమాట. ఇంకా అక్క వాళ్ళని కూడా రమ్మంటాను పొట్టు తీయడం కోసం. సో ఇంకా ఇవైతే ఫస్ట్ కట్ చేస్తాను. సో ఇంక ఇవి నైటే ఇంకా కడిగాను కదా, అందుకోసమే తొందరగా అవుతుందని చెప్పేసి నైటే కడిగేసాను. ఇవి కడిగి మంచిగా ఇందులో ఎండబెట్టేసాను. వాటర్ లేకుండా కూడా మంచిగా నీట్గా ఉన్నాయి. ఇంకా తొందరగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అందుకే నైటే కడిగేసాను ఇవన్నీ కూడా. ఇంకా తొడిమెలు అయితే తీసేసాను. ఇంకా కట్ చేసి ఇంకా బౌల్లో వేసుకుంటాను. ఇంకా చిన్న చిన్న సన్నగా ముక్కల్లా అయితే చేసుకుంటాను. మనకు మిక్సీలో ఏవి మనకి ఈజీగా ఎలా అవుతుందో అలా కట్ చేసుకొని అయితే పెట్టుకుంటాను. సో ఇంక ఇక్కడ మిరపకాయలు అయితే చిన్న చిన్న కట్ చేశాను. ఇంకా వీడియో ఎడిటింగ్ ఉంటే ఇంతసేపు చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఇప్పుడైతే వెల్లుల్లి తీయాలి. ఇంకా అక్క వాళ్ళు కూడా వస్తా అన్నారు, ఇంకా అందరం కలిసి తీస్తాము. సో ఇంకా మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళాం కదా, టెంపుల్కి వెళ్తే చాలా బాగా అనిపించింది అనమాట.
ఎవరైనా వీడియో చూడకపోతే తప్పకుండా చూడండి. నేను కింద లింక్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా నేను ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగే లేసాను అనమాట. 5కి డైలీ లేస్తాను కదా వాకింగ్కి, ఇంకా అలాగే లేసాను అనమాట. 5కి లేసాను కానీ వాకింగ్కి వెళ్ళలేదు, బావా రానన్నాడు వాకింగ్కి, అందుకోసమే ఇంకా నాకు నిద్ర పట్టలేదు. అందుకే ఇంకా నేను ఇంట్లో పనులన్నీ కూడా చేసుకున్నాను. అందుకే ఈరోజు పిల్లలు వెళ్ళే వరకు నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. కాకపోతే వీడియో ఏం తీయలేదనమాట. వీడియో తీస్తే ఇంకా లేట్ అవుతుంది, మళ్ళీ పిల్లలకి బాక్స్ పెట్టాలి కాబట్టి ఇంకా నేనైతే వీడియో పొద్దున ఏం తీయలేదు. ఈరోజు మార్నింగ్ అయితే క్యాప్సికమ్, టమాటా, కొంచెం పెసరపప్పు వేసి వండాను. ఇంకా టిఫిన్ వచ్చేసి నైట్ అయితే దోశల పిండి రుబ్బాను కదా, ఇంకా దోశలు వేసి ఇచ్చాను, ఇంకా తిన్నారనమాట. దొండకాయ పచ్చడి ఉంది కదా, దాంతో అయితే దోశలు తినేశారు. ఇంకా బాక్స్లోకి అయితే క్యాప్సికమ్ టమాటా పెట్టేశాను. ఇంకా తొందరగా అయింది వంట కూడా. ఇంకా 5కి లేచి ఇంకా పనులు చేసుకున్నాను కాబట్టి తొందరగా అయిపోయిందనమాట. ఇంకా అందుకే ఎందుకో వెళ్ళాలనిపించింది టెంపుల్కి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలని. మాకు దగ్గరలో ఉన్న టెంపుల్సే కానీ ఎప్పుడూ తెలియదు అనమాట. ఎప్పుడో రీసెంట్గా చూసాను కాబట్టి ఇంక ఈరోజు వెళ్ళాలనిపించి వెళ్ళాను. అమ్మవారి టెంపుల్ అయితే సూపర్గా ఉంది, తప్పకుండా చూడండి ఆ వీడియో అయితే. చూసిన వాళ్ళైతే ఏమనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగా అనిపించింది మాకైతే. ఇంకెప్పుడైనా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించే విధంగా ఉందన్నమాట. సో ఇంక ఇప్పుడైతే వెల్లుల్లి తీస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కూడా చూడండి. చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు కాదు, నిన్న కూడా నట. కరెంట్ వచ్చింది చూసినా?
అమ్మాయి మంచిగా ఉంటుంది.
ఉల్లిగడ్డలు తీసుడు కంప్లీటెడ్.
అమ్మాయి మంచిగా ఉంటుంది అమ్మ. ఇగో అమ్మాయికి ఇప్పుడు పెళ్లి చేసుకునే అబ్బాయికి అమ్మమ్మ వాళ్ళు పెళ్లి చేస్తున్నారు.
మస్తున్నాయి ఉల్లిగడ్డలు.
అమ్మ నాన్న
గింజదేనా? నేను చింతపండు గింజ తింటదట ఒక గింజ.
ఇటు ఇటు నుండి అన్న.
అట్లనే నా చెక్కింది.
అయ్యో అత్తలేదు, ఆగు. నా వేరే నా చేయ కనబడతాను. తీసేదా నువ్వు కూడా కనబడన్నా?
అదే నేను అత్త, నేను తీసేది ఎవరు మరి?
అయ్యో.
నేను ఉట్టి గింజ తింటావు అనుకున్నాక. ఓ ఇప్పుడు ఇదంతా ఎప్పుడు కావాలి? 1 అవర్ పడుతుందా? 30 సెకండ్స్ తిను వీడియో. 30.
అయిపోయింది, 32 అయింది.
వద్దు, ఇంకా అయితే 50 సెకండ్స్ తీ. ఏమన్నా మ్యాటర్ ఉంటే చెప్పుకోవద్దా?
ఇది ఒక 1 వీక్ ఇట్లా ఉంచితేనే కదా ఈ గింజ అనేది ఫ్రీగా వచ్చేది. 3 డేస్ సరిపోతుంది. 3 డేస్ సరిపోతుందా?
సో ఇంక ఇక్కడ అక్క వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇంకా నేనైతే చింతపండు గింజ అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా ఇదైతే మొన్న అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే తీసుకొచ్చాను. అత్తమ్మ ఉప్పు పసుపు వేసి ఇలా చెక్కు తీసి ఒక డబ్బాలో వేసిందనమాట. ఒక 3 డేస్ నిల్వ ఉంటే మనకు ఈజీగా ఊడొచ్చేస్తుంది అందులో నుంచి గింజ అయితే. ఇంకా అక్క వాళ్ళతో మాట్లాడుకుంటూ సో ఇంకా గింజ అయితే తీస్తున్నాను. ఇంకా నేను గింజ సగం తీసేసిన తర్వాత లైవ్ చేశాను. ఆ రోజు లైవ్ చేస్తూ ఉంటే మధ్యలో ఆశుపాప స్కూల్ నుంచి అయితే ఫోన్ వచ్చిందనమాట. ఆశుపాపకి కొంచెం ఐ పెయిన్ వస్తుంది, తీసుకెళ్ళండి మేడం అని చెప్పేసి ఇంకా ఫోన్ వస్తే ఇంకా అక్కడికైతే వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా నేను ఆటో బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా మా ఫ్రెండ్ నేను వెళ్తున్నాము. తనకి బయట చిన్న పని ఉంది, ఇంకా అందుకోసమే ఇంకా ఎందుకో 3-4 డేస్ నుంచి అయిపోయిన అంటుంది కదా చూపిద్దామని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తున్నాను. అంటే పాపం చూసారా ఎలా ఉందో, తనకి అయిపోయిన బాగా వస్తుందంట. అంటే 3 డేస్ నుంచి అంటుంది, కాకపోతే నేను డ్రాప్స్ వేస్తున్నాను కానీ తగ్గట్లేదంట. సో ఒకసారి ఎందుకైనా మంచిదని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాము. అంతకుముందు మా ఫ్రెండ్ వాళ్ళ బాబుని తీసుకెళ్లారంట, ఇంకా అక్కడికే తీసుకువెళ్తున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళాక వాళ్ళైతే ఒక 2-3 టెస్టులు అయితే చేశారనమాట, ఎందుకంటే తనకి ఇలా ఉంది ఏంటి అని. ఇంకా ఫైనల్గా ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఈ హాస్పిటల్ వచ్చేసి డిమార్ట్కి ఎదురుగా ఉంటుందన్నమాట, డాక్టర్ అగర్వాల్స్ అని. అక్కడికైతే వెళ్ళాము. చాలా బాగుంది హాస్పిటల్, రీసెంట్గా పడింది అనమాట. సూపర్గా ఉంది లోపలంతా కూడా. ట్రీట్మెంట్ కూడా చాలా బాగుందన్నమాట. ఫస్ట్ వెళ్ళగానే ఒక 2-3 టెస్టులు అయితే చేశారు. ఇంకా మాష్ పాపను కొంచెం నవ్విస్తున్నాను అనమాట, డల్గా ఉంది కదా, ఇంకా అందుకోసమే కొంచెం నవ్విస్తుంటే తనైతే అటు ఇటు ఆడుతూ నవ్వుతుందనమాట. ఇంకా మేము వెళ్ళేటప్పటికి ఎవరు లేరు, కొంచెం పబ్లిక్ అసలు లేరన్నమాట, ఒక ఇద్దరే ఉన్నారు. కానీ ఒక్కొక్కసారి మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చినప్పుడు అయితే ఫుల్గా ఉన్నారంట. అక్కడ హాల్ అంతా కూడా నిండిపోయింది. ఈరోజు లక్ అసలు ఎవరు కూడా లేరని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకా తనతో మాట్లాడుకుంటూ ఇంకా ఒక 2-3 అవర్స్ అయితే ఉండిపోయామన్నమాట. ఎందుకంటే ఫస్ట్ ఆశ పాపకి ఒక 2-3 టెస్టులు చేసిన తర్వాత మళ్ళీ డ్రాప్స్ వేసారనమాట. డ్రాప్స్ వేస్తే ఇంకా ఒక 10 మినిట్స్కి ఒకసారి, 15 మినిట్స్కి ఒకసారి అలా డ్రాప్స్ వేశారు. ఇంకా మీకు చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట డాక్టర్ అగర్వాల్స్ ఐ హాస్పిటల్, చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఆశ పాపకు టెస్ట్ చేస్తున్నారు చూడండి. ఫస్ట్ ఇది
ఇట్లా ఒక కన్ను తెచ్చి
అక్కడ ఏం పడుతున్నాయో చెప్పు
చదవండి.
నెంబర్స్.
ఓకే, ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఆ కన్ను. ఇప్పుడు చెప్పు.
గట్టిగా చెప్పు. అయిపోయింది ఈ టెస్ట్. సో చూసారా, అలా ఒక 2 టెస్టులు చేసిన తర్వాత ఇంకా మాష్ పాపకైతే డ్రాప్ చేశారనమాట. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉండాలి. అంటే ఒక 10 మినిట్స్కి ఒకసారి, 10 మినిట్స్కి ఒకసారి అలా 3 టైమ్స్ వేస్తారు డ్రాప్స్. ఇంకా మాష్ పాపనేమో కళ్ళు మూసుకొని ఉండమంటే సతాయిస్తుంది. చూసారా, ఒక ఫస్ట్ టైం అలా కూర్చుంది. ఇంకా సెకండ్ టైం అయితే ఇంకా ఇలా చేస్తుంది, నాకు వాటర్ తీసుకురా అంటుంది, అటు తీసుకెళ్ళు ఇటు తీసుకెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇంకా మా ఫ్రెండ్ అయితే మమ్మల్ని ఇక్కడ ఉంచేసి ఇక్కడ లేట్ అవుతుందని చెప్పేసి తను చిన్న పని ఉందని చెప్పేసి బయటికి వెళ్ళి వస్తానంది. ఇంకా తను వచ్చే వరకు అయితే ఈ టెస్టులు డ్రాప్స్ వేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ టెస్ట్ చేసిన తర్వాత ఇంకా డాక్టర్ దగ్గరికి అయితే పంపిస్తారనమాట. ఇంక ఇక్కడ మా ఆశ పాప చూడండి ఎంత సతాయిస్తుందంటే కళ్ళు మూసుకొని ఉండమంటే అలా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఇంకా అయిపోయిందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా టెస్ట్ చేసి ఇంకా డాక్టర్ని కలిసిన తర్వాత కొంచెం అంటే సైట్ వచ్చే ప్రాబ్లం ఉంది, ఇప్పుడే 1.5 అలా ఉందన్నమాట. కానీ స్పెట్స్ అయితే తీసుకోవాలని చెప్పేసి అన్నారు. మళ్ళీ ఒక 3 డేస్కి అయితే రమ్మని చెప్పేశారు. ఇంకా 3 డేస్కి వెళ్దామని చెప్పేసి ఇంకా వచ్చేసాము. ఒక డ్రాప్స్ అయితే రాసిచ్చారు. ఇంకా అవైతే పెయిన్ కోసం అనమాట. ఆ డ్రాప్స్ డైలీ వేయమన్నారు. ఇంకా డ్రాప్స్ వేసుకున్న తర్వాత 3 డేస్ తర్వాత మళ్ళీ రమ్మన్నారనమాట. మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసేసి ఇంకా తనకైతే స్పెట్స్ ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఇప్పుడు కొంచెమే ఉంది, మనం స్పెట్స్ తీసుకోకుంటే ఇంకా ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటుందని చెప్పేసి స్పెట్స్ అయితే తీసుకోమన్నారు. సో ఇంకా బావతో మాట్లాడి ఏమంటారో చూసి ఇంకా మళ్ళీ 3 డేస్కి అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడ ఆశపాప చూడండి. సో ఇంకా హాస్పిటల్ నుంచి అయితే ఇప్పుడే వచ్చేసాము. ఆశ పాపకైతే ఇంకా అక్కడ టెస్టులు అయితే చేశారనమాట. డ్రాప్స్ వేశారు. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచారనమాట. ఒక 4-5 టెస్టులు అయితే చేశారు. సో ఇంకొక 3 డేస్ తర్వాత మళ్ళీ రమ్మన్నారు. ఇంక ఇప్పుడైతే ఒక డ్రాప్ ఇచ్చారనమాట, అవైతే వెయ్యాలి. సో ఇంకా కన్నయ్య అయితే వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి బయట సైకిల్ తొక్కుతున్నాడు. సో ఇంకా బయట ఊడ్చేసి ఇంక చింతపండు కొంచెమే తీసాను. ఆ చింతపండు అంతా కూడా తీసి ఇంకా చింతకాయ పచ్చడి కోసం మిక్సీ పట్టాలి. ఎక్కడే అక్కడే ఉన్నాను అనమాట. ఇంకా ఈరోజు లైవ్ చేశాను కదా, ఆఫ్టర్నూన్ లైవ్ చేశాను. ఇంకా అందుకోసమే ఇది సగం తీసి సగం అలానే ఉంది. ఇదంతా కూడా తీయాలి ఇప్పుడు. ఇంకా టమాటా పచ్చడి పోపు పెట్టాలి. పనులు అయితే ఫుల్గా ఉన్నాయి. అసలు బిజీ బిజీగా ఉంటుంది, అసలు టైమే సరిపోవట్లేదు అసలు. ఇంక ఇప్పుడు బయట అంతా కూడా వెల్లుల్లి పొట్టు ఉంది, ఇదంతా కూడా ఊడవాలి అంతా. సో చూసారా, ఇంకా ఇదంతా కూడా ఆగమాగం ఉంది. ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. చూసారా, ఇంకా అదంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఇంకా ఆశపాప స్నాక్స్ అడుగుతుంది, ఏదన్నా ఒకటి చేయాలి. ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను. సో ఏమైనా చేస్తే వీడియో తీస్తాను చూడండి. సో బయట అయితే ఫస్ట్ ఊడ్చేసి వస్తాను.
సో ఇంకా ఆ రోజు స్నాక్స్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. ఆశపాపకైతే బనానా తినమని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ చింతకాయ పచ్చడి పెడదామని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ నేను చింతపండు కూడా ఇంకా మిగతా సగం ఉంది కదా, అదైతే గింజ తీసేసాను. గింజ తీసిన తర్వాత ఇంక ఇవి పడదామని చెప్పేసి ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. కానీ ఆ లోపు అయితే కరెంటు పోయిందనమాట. కరెంట్ అయితే చాలా లేట్గా వచ్చింది. ఇంకా ఉప్పు అయితే నేను అంతకుముందు ఒక టీ గ్లాస్ అయితే అత్తమ్మ అయితే పావు కిలో పోసింది, నేను ఇంకొక పావు కిలో పోయాలన్నమాట. ఇంక ఈ గ్లాస్ అయితే కరెక్ట్గా మనకి కొలత సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా గ్లాస్తోనైతే వేస్తున్నాను. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత చూస్తే ఇంకా అక్కడ కరెంట్ లేదనమాట. ఇంకా కరెంట్ లేదా కదా అని చెప్పేసి నేను ఇంకా టమాటా పచ్చడి కోసం అయితే పోపు పెట్టాను. ఇంకా అదంతా కూడా వీడియో ఏం తీయలేదు. ఇంకా ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు, ఇంకా వెల్లుల్లి, ఇంకా ఎండుమిరపకాయలు అవన్నీ కూడా వేసి పోపు అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ మళ్ళీ కరెంట్ వచ్చిన తర్వాత పడుతున్నాను అనమాట. ఒక 1.5 అవర్ 2 అవర్స్ అయితే పోయింది కరెంటు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఇవన్నీ కూడా పట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వెల్లుల్లి, జీలకర్ర, అలాగే కొంచెం ఉప్పు, చింతపండు, మిరపకాయలు ఇవన్నీ కూడా వేసి కొంచెం కొంచెం వేసుకుంటూ ఇదంతా కూడా మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. చింతకాయ పచ్చడి టమాటా పచ్చడి చాలా బాగుంది టేస్ట్. ఫస్ట్ టైం అనమాట నేను చింతకాయ పచ్చడి పెట్టడం అనమాట. ఇదే ఫస్ట్ టైం, చాలా బాగుంది. ఇంకా అత్తమ్మ ఎలాగో పావు కిలో ఉప్పు వేసింది, నేను ఒక పావు కిలో ఉప్పు వేసాను, కరెక్ట్గా సరిపోయింది. బావ అయితే కొంచెం సరిపోలేదని చెప్పేసి మళ్ళీ తర్వాత తిన్న తర్వాత వేయమంటే ఇంకొక 4 టేబుల్ స్పూన్ అలా వేసాను అనమాట. కానీ పచ్చడి అయితే సూపర్గా కుదిరింది. పిల్లలు కూడా చూడండి ఎంత అసలు ఇష్టంగా తిన్నారు. ఇంకా నేనైతే ఇవాళ మార్నింగ్ నుంచి అసలు అంటే నాకు టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత టిఫిన్ చేశాను కదా, ఇంకా నాకు ఆకలి లేదనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా లంచ్ చేయకుండానే ఇంకా లైవ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా లైవ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మధ్యలోనే ఆశుపాప దగ్గర నుంచి కాల్ వస్తే ఇంకా ఆశుపాప దగ్గరికి వెళ్ళొచ్చి ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాను కదా, ఇంకా లంచ్ అయితే చేయలేదు, ఫుల్గా ఆకలిస్తుంది అనమాట. ఇంకా కాకపోతే పచ్చడి చేయాలని చెప్పేసి ఇంక ఇదే పనిలో పడిపోయాను. పచ్చడి చూసారా ఇలా మెత్తగా పట్టేసుకొని ఇంకొక డబ్బాలో అయితే వేసుకుంటున్నాను. ఇంకా అన్నీ కూడా ఇలా ఇదే విధంగా సగం సగం వేసుకుంటూ ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా చల్లారుతుంది కదా అని ఫస్టే నేను టమాటా పచ్చడికి పోపు రెడీ చేసి పక్కన పెట్టాను. ఇంకా చల్లారేలోపు నేను ఇంకా జీలకర్ర మెంతుల పొడి అలాగే వెల్లుల్లి ముద్ద వేసి ఇంకా అందులో కలిపేయడమే. ఎలాగో ఉప్పు కారం అన్నీ కలిపాను కదా, ఇంకా అందుకోసమే అవి అయితే పక్కకు పెట్టాను చల్లారుతుందని చెప్పేసి. ఇంకా రెండు ఒకేసారి కలుపుదామని చెప్పేసి ఇంకా పక్కన పెట్టాను.
ఆశకి ఇక్కడ స్పూన్ ఉంటుంది అనుకో. సో ఇంకా టమాటా పచ్చడి పోపు పెట్టేశాను. ఇంకా అల్లం సారీ వెల్లుల్లి పేస్ట్ కూడా చేశాను. ఇది టమాటా పచ్చడిలో కలపాలి. ఇంకా జీలకర్ర మెంతి పొడి కూడా ఆల్రెడీ వేసాను. ఇంకా టమాటా పచ్చడిలోకి పోపు కూడా పెట్టేశాను. ఇప్పుడు అదంతా కూడా కొంచెం చల్లారింది, ఇది కలపాలి. ఇంకా చింతకాయ పచ్చడి కూడా మొత్తం రుబ్బేసాను పండుమిర్చి వేసేసి. ఇంకా ఇదంతా కూడా ఒకసారి మంచిగా పెద్ద గిన్నెలో కలిపేసి ఇంక డబ్బాలోకి ఎత్తాలి. సో ఇంకా ఫుల్ బిజీ అనమాట ఈరోజు అయితే. అసలు నేను మార్నింగ్ నుంచి అన్నమే తినలేదు. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళొచ్చాను కదా, ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత టిఫిన్ చేశాను అంతే. ఇంకా మళ్ళీ ఇప్పటి వరకు ఇంకా అన్నమే తినలేదనమాట. ఇంకా హడావిడిగా అటు ఇటు వెళ్ళడమే సరిపోయింది. సో ఇంక ఇప్పుడైతే రైస్ పెట్టేశాను. ఇంకా ఎలాగో పచ్చడి పెడుతున్నాను కదా, వేడివేడిగా అందరం కూడా తినేస్తాము. సో ఇంకా నిన్న అన్నయ్య కోసం అయితే సర్వపిండి చేసి పంపాను కదా, అన్నయ్య అయితే కాల్ చేసి చెప్పాడనమాట, చాలా బాగుంది సిస్టర్ అని చెప్పేసి చెప్పాడు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అయితే మళ్ళీ ఇంకెప్పుడైనా చేసిస్తాలే అన్నయ్య అని చెప్పేసి అన్నాను. ఇంకా కొలీగ్స్ వాళ్ళ కొలీగ్స్ కూడా తిన్నారంట, బాగుంది అని చెప్పేసి చెప్పారంట. ఇంకా నాకైతే కాల్ చేసి చెప్పారు, నాకు కూడా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో అలా మనం చేసిస్తే ఎవరైనా తింటే హ్యాపీగా అనిపిస్తుంది కదా, నాకైతే ఫుల్ హ్యాపీ అన్నమాట. ఇలా ఇష్టంతో చేసిస్తే వాళ్ళు కూడా నచ్చిన అంటే వాళ్ళకు హోమ్ ఫుడ్ మిస్ అవుతున్నారు కదా, అందుకోసమే నాకు చేసి ఇవ్వాలనిపించింది, అందుకే చేసిచ్చాను. వాళ్ళకు కూడా బాగా నచ్చిందట. సో వాళ్ళు హ్యాపీ, నేను హ్యాపీ. సో ఇంక ఇక్కడ మెత్తగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రుబ్బేశాను. ఇంక ఇదంతా కూడా పచ్చళ్ళు అయితే కలిపేస్తున్నాను. నువ్వులే జరు
మమ్మీ మమ్మీ నేను ఇంతసేపు.
ఆన్ చేసిన. సో ఇంకా వెల్లుల్లి వేసి అంతా కూడా కలిపేస్తున్నాను. ఇంకా జీలకర్ర మెంతుల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్, అలాగే 1.5 స్పూన్ అయితే వేసాను. సూపర్ ఉంది. ఇంకా ఆయిల్ అయితే ఇందులో వేసేస్తాను. ఇంకా పోపులో అయితే జీలకర్ర, ఆవాలు, అలాగే కొన్ని మెంతులు వేయమన్నాడు బావ. కొన్ని మెంతులు, అలాగే ఎండుమిర్చి ఇవైతే వేసాను. ఇంకా వెల్లుల్లి వేసాను. ఇంక ఇక్కడ తమ్ముడు ఫోన్ చేస్తే ఫోన్ మాట్లాడుతూ ఇంక ఇదంతా కూడా కలుపుతున్నాను అనమాట. ఇంకా తమ్ముడు ఎందుకు ఫోన్ చేశాడంటే, ఆశపాపనైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాను కదా, ఇంకా కన్నయ్యనైతే స్కూల్ నుంచి తమ్ముడే తీసుకొచ్చాడు. అందుకోసమే ఇంక ఎలా ఉంది ఏంటి అని అడుగుతున్నాడు అనమాట. ఇలా నేను చెప్తున్నాను, ఆశపాపకి ఇలా డ్రాప్స్ వేసి ఒక టెస్టులు చేయించాను. టెస్టులు అయిపోయిన తర్వాత ఇలా మళ్ళీ టెస్ట్ చేసిన తర్వాత డ్రాప్స్ వేశారు. ఇంకా ఇలా స్పెట్స్ తీసుకోవాలంట అని చెప్పేసి అంటున్నారు. ఇంకా డ్రాప్స్ తోని తగ్గిపోదా అంటే వచ్చిన సైట్ తగ్గదు, మనం కంపల్సరీ ఉన్న సైట్ పెరగకుండా కొంచెమే ఉండే విధంగా చూసుకోవాలంటే మనం కంపల్సరీ స్పెట్స్ వాడాలంట అని చెప్పేసి ఇంకా నేను తమ్ముతో మాట్లాడుతున్నాను. ఇంక ఇక్కడ పక్కన రైస్ పెట్టాను కదా, అదైతే పొంగుతుంది అనమాట. ఇంకా కన్నయ్యనైతే అది తక్కువ పెట్టని చెప్పేసి వానికి చెప్తున్నాను. సో ఇంకా వాడైతే ఆఫీస్ అయిపోయినాక రారా అని చెప్పేసి మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా ఇదంతా కూడా పచ్చడి కలపడం అయితే అయిపోయింది. అయితే మామయ్య రా పచ్చడి పెట్టింది మమ్మీ, అన్నం తిందామని చెప్పేసి వాడితోని అంటుందన్నమాట. ఇంకా టమాటా పచ్చడి అయితే కలపడం అయిపోయింది. ఇంక ఇప్పుడు చింతకాయ పచ్చడి అయితే కలపాలి. ఎందుకంటే ఇంకా చింతకాయ పచ్చడిలో చింతపండు ఒకసారి, అలాగే ఇంకా పండు మిర్చి, ఉప్పు అవన్నీ కూడా కొంచెం కొంచెం వేసాను కదా, అదంతా కూడా మళ్ళీ ఒక పెద్ద బౌల్లో వేసుకొని అంతా కలిపితే మనకు అంతా కూడా మంచిగా కలుస్తుంది అని చెప్పేసి ఇంకా కలుపుతున్నాను. ఇంక ఈ లోపే బావ కూడా వచ్చేసాడనమాట. ఇంకా బావకైతే ఈరోజు ఆఫీస్లో ఫుల్ వర్క్ అయిందంట, అదే చెప్తున్నాడు. పాపం తనైతే నీరసంగా వచ్చాడనమాట. ఇంకా తను ఫ్రెష్ అప్ అయ్యాక ఇంకా అందరం కూడా డిన్నర్ అయితే చేసేస్తాము. ఆల్రెడీ ఇంకా నేను రైస్ పచ్చడి ఇలా పెట్టే ముందే రైస్ కడిగి గ్యాస్ మీద పెట్టేసి ఇంక ఇవన్నీ కలుపుతున్నాను అనమాట.
టేస్ట్ చూస్తావని పిలిచిన.
అవతల మంచిగా లేదు. పాయింట్ ఇది మంచిగా
చెప్పినా మమ్మీ
ఇది ఎత్తుతాయి కదా, నువ్వు టేస్ట్ చూస్తాయి.
నానబెట్టి
నానబెట్టి పిండుతా, అవి పనులు అవే చేస్తా కానీ ఫస్ట్ ఇది టేస్ట్ చూడు.
నేను అప్పుడే చెప్పింది తెల్ల పాయింట్ వేసుకోవద్దా అటు జరుగా.
ఏం చేస్తాం? ఆశ పాయింట్ ఎట్లా మరి స్పెట్స్ తీసుకున్నాడా?
3 రోజులకు రమ్మన్నాడు, తీసుకోవాలి. లేకుంటే
వద్దురా ఫోన్, వద్దురా ఫోన్, వద్దురా ఫోన్, వద్దురా అంటే వింటావా?
నీ ఫోన్ చూస్తలేను.
నువ్వు అన్ని తలకాయ మచ్చటి ముచ్చట మాట్లాడుకున్నాను.
రిషికి కూడా స్పెట్స్ మొన్న
ఆకుకూరలు తినరా అంటే ఆకుకూరలు తినరు. బాదం తినరా అంటే బాదం తినరు.
బాగా వచ్చు.
అలా లేవా?
ఓవర్ యాక్షన్ చేయి కాసు
అన్ని మంచి మంచి అన్నీ చేస్తే అన్నీ చేసేటన్ని ఇట్లుంటాయి.
బా ప్లీజ్ ఒక్కసారి చేయి కడుక్కొని చూడు, మళ్ళీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టినా ఖరాబ్ అవుతుంది, మళ్ళీ మీ అమ్మ తిడుతుంది నన్ను.
ఉందే
ఆవు చెయ్యి కడుక్కున్నావా?
తెచ్చు మంచిగా ఉంది చెయ్యి.
చెయ్యి కడుక్కో.
అన్నం ముంగుతుందా?
నాకు ఎగ్జామ్ కూడా అయిపోయింది.
వంగింది ఇంతసేపే. నేను ఇటు సందీప్ వాడు ఫోన్ చేస్తే మాట్లాడతానా, ఇది కలుపుతానా,
వస్తాను వాడు.
తిన్నాక వస్తాను అన్నాడు, చూస్తాను.
నాకు కూడా
ఆగు తల్లి, కలపాలనా వద్దా? ఇదంతా కలవాలి కదా.
స్పెట్స్ కొంచెం మంచిగా తీసుకోవాలి.
పప్పా పప్పా అక్కడ పోయినప్పుడు కొన్ని స్పెట్స్ వచ్చినాయి, కొన్ని స్పెట్స్ చూసా, అవి చూసా.
నువ్వు మధ్యలో రా ఆకాశం.
ఓయ్ నీళ్ళు ఇటు పడనీయకు బావా, తుడుచుకో. అటే అటే అటే.
ముందర డాడీ కనిపిస్తావు,
డాడీ కనిపించ
ముందట్టుకుని కనిపిస్తావు.
నా వరకే తింటా డాడీ మంచిగా.
అదే కనిపించవనే ముందట్టుకున్నామంటున్నా.
అబ్బో నువ్వు బాగా చూసుకో.
డాడీ ఫస్ట్ ఫస్ట్ అనుకుంటా తింటాను నేను.
సూపర్ ఉన్నది పో. ఫస్ట్ టైం చింతకాయ పచ్చడి పెట్టడం ఫస్ట్ టైం. సూపర్ సక్సెస్ ఉన్నది, సూపర్ ఉన్నది.
లెఫ్ట్ హ్యాండ్లో పెడుతున్నా.
ఏమైతా బా ప్రసాదం మరి
చాలు.
సూపర్ ఉన్నది.
కొంచెం ఉప్పు వేయి.
మంచిగా ఉంది కదా పాపా?
కెమెరామ్యాన్కి పెడతలేరుగా,
ఇంకా ఉప్పు పడుతుందా? ఇంత తీసా ఉన్నది,
కొంచెం అంతే.
కెమెరామ్యాన్కి పెడతలేరు.
ఉప్పు పడుతుందా మరి?
కొంచెం
అనుకో,
దాన్ని
ఏం లేదు కానీ ఖరాబ్ అవుతుంది.
అమ్మే కెమెరామ్యాన్కి పెడతలేవు కానీ
ఉప్పు తక్కువ ఉంటుందా? ఉప్పు ఎక్కువ ఉంటుందా?
ఉప్పు తక్కువ ఉంటే
అందరు పెడతాను.
కొంచెం వెయ్యి.
ఇగో
కదా ఇయ్యి.
నువ్వు తినాలి.
నేను తెచ్చుకుంటా.
కెమెరామ్యాన్ పెట్టామనే, కెమెరామ్యాన్ పెట్టు
పెడతా అన్నం అయితే నువ్వు. నేను ఇవాళ పొద్దున్న నుంచి అన్నమే తింటే బా.
పెట్టు.
అరే ఇంకొంచెం పెట్టినా. అరే
ఆశు అయ్యో ఆగు కలపండిలే.
అసలు మా లెఫ్ట్ హ్యాండ్ పెట్టకమ్మా.
అయ్యో
మంచిగా ఉందా? నాకు ఇదే చేసుకుంటా, నాకు ఇది వద్దు.
ఆగు
చాలు.
సూపర్
అట్రాక్షన్ లైఫ్.
మస్తున్నా.
వంటల గేమ్లో కూడా ఇదే ఇవే అందరు ఆన్.
Food fest.
ఆశ లేం లేం కదా చాలే.
ఒక్కటైనా కొంచెం ఎక్కువ పెట్టు.
ఇప్పుడు అన్నాలు తింటూ కానిలే.
అబ్బో
ఇలా పడుతుందా బా?
అదే.
మోడల్ ఉన్నది, మోడల్ మోడల్.
పట్టుకోనా? పట్టుకోనా?
ఏముంది నేను పెట్టుకుంటాను కదా.
ఇది కొంచెం.
కొంచెం అయినాక ఇట్లా కన్ను ఒక కన్ను ఒక కన్ను ఒక దాంట్లో పెట్టి చూస్తారు కదా పాప, అది ఇల్లే కనిపిస్తుంది ఇట్లా.
ఏబీసీలు కనబడట్లే.
మెంబర్స్
మెంబర్స్
ఫస్ట్ చూసినప్పుడు మంచిగా అనిపించింది, సెకండ్ చూసినప్పుడు ఏమో మంచిగా అనిపిస్తుంది.
ఏంటివో పెడితే మంచిగా కనిపిస్తలేవు. ఫస్ట్ చూసినప్పుడు మంచిగానే చెప్పింది, మళ్ళీ డ్రాప్స్ వేసినాక చూస్తే చెప్తలేదు చక్కగా. లెన్స్ పెట్టిల్లు, అవి లెన్స్ పెట్టి
0.2 లేదా?
ఆయిల్ పోయిందా మమ్మీ?
1.5 ఒకటి రెండు ఇగో అది ఆయిల్దే కలిపిన ఇద్దా. నువ్వు అటు ఉండు.
ముసలమ్మ.
ఫస్ట్ పెట్టుకున్న అందరూ నన్ను ముసలమ్మ ముసలమ్మ ముసలమ్మ.
అసలు నువ్వు ఓవర్ యాక్షన్ చేయకుండా కూర్చో.
అందుకనే ఆకుకూరలు తినమంటారు అందుకోసమే.
దాకా నీట్రా ముందుకురా,
ఇంకా జాకెట్ తిన్నా.
ఇంకో ఇటు తిరుగు, అటు తిరుగు, వీడియోకి వెళ్ళి తిరగరా అదరా గాడి
జగ్గు
జర
సూపర్.
ఆగు.
మీరు నాకు నాకు.
ఎట్లుంది?
మస్తు.
అవో కుయ్యి
అమ్మ ఇంకొక బుక్క పెట్టుకో.
అవన్నీ సింకులు అయిపోయిగా.
నేను మొత్తం తినవద్దు, పచ్చడి మొత్తం.
సింకులు పట్టు.
ఇప్పుడు ఇదే పెట్టావా?
సో చూసారు కదా, ఇంకా నేనైతే టమాటా పచ్చడి అలాగే చింతకాయ పచ్చడి పెట్టేశాను. టమాటా పచ్చడి ఇప్పుడు పెడుతూ ఉంటాను కానీ చింతకాయ పచ్చడి పెట్టడం అయితే చాలా ఫస్ట్ టైం అనమాట. సూపర్గా ఉన్నాయి పచ్చళ్ళు కూడా. ఇంకా వేడివేడి అన్నం కూడా వేసుకొని ఇంకా వెంటనే తినేసాము. ఇప్పుడైతే ఫస్ట్ కొంచెం చల్లన్నం ఉంటే అదైతే పిల్లలకు తినిపిస్తూ టేస్ట్ ఎలా ఉందో అని నేను కూడా తిన్నాను అనమాట. చాలా బాగుంది. సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో వస్తే వీడియోకి కూడా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు.